మీడియా మిత్రులు నమస్కారం. 30వ CII summit విశాఖపట్నంలో దిగ్విజయంగా జరిగింది. దానిలో పాల్గొనే అవకాశం, అదృష్టం మా అందరికీ కూడా దక్కింది. ప్రత్యక్షంగా అక్కడ ఎంత అద్భుతంగా జరిగింది, ఎన్ని కంపెనీలు అక్కడ వచ్చి పాల్గొనటం, వాళ్ళందరి ఉత్సాహాన్ని మేమందరం కూడా ప్రత్యక్షంగా చూసాం. ఒకటి కాదు, రెండు కాదు, 613 ఎంఓయూలు, 13 లక్షల కోట్ల రూపాయల విలువైన పెట్టుబడులు, 16 లక్షల మందికి ఉపాధి కల్పించే ఎంఓయూలు మొన్న విశాఖపట్నం CII సమ్మిట్లో ఎంఓయూలు కుదుర్చుకోవడం జరిగింది. ఇది ఒక నూతన అధ్యాయం. ఒకప్పుడు గత 5 సంవత్సరాల వైసీపీ పాలనలో అన్నపూర్ణ లాంటి ఆంధ్రప్రదేశ్ని అంధకార ప్రదేశ్గా మార్చేశారు. రాష్ట్రం అన్ని రంగాల్లో దివాళా తీసే పరిస్థితికి వెళ్ళిన రాష్ట్రాన్ని మళ్ళా గాడిన పెడుతూ నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారి నాయకత్వంలో రాష్ట్రం శరవేగంగా మళ్ళా ముందుకు దూసుకెళ్తూ ఉంది. అందులో ఒక కీలకమైన అంకం మొన్న జరిగిన విశాఖపట్నంలో ఈ CII సదస్సు. వచ్చే సంవత్సరం కూడా మళ్ళా విశాఖపట్నంలో మళ్ళా అదే తేదీల్లో జరగబోతోంది. అన్ని ఒక సెక్టర్ అనే కాకుండా IT, electronics, energy, aviation industry, horticulture, agriculture, pharma, remote sensing ఇట్లా అన్ని రంగాల్లో కూడా పెద్ద ఎత్తున పెట్టుబడులు రావడం జరిగింది. మన జాతీయ, అంతర్జాతీయ ప్రముఖ కంపెనీలు మొన్న పెట్టుబడులు పెట్టడానికి ముందు రావడం జరిగింది. మొన్న ప్రత్యక్షంగా మనందరం కూడా విన్నాం, దిగ్గజ కంపెనీలైన అదానీ, రిలయన్స్, GMR ఇట్లా అనేక కంపెనీలు ఆంధ్రప్రదేశ్లో రాబోయే రోజుల్లో వాళ్ళు ఏ స్థాయిలో పెట్టుబడులు పెట్టబోతున్నారో, నారా చంద్రబాబు నాయుడు గారు అనే బ్రాండ్ మీద వాళ్ళకి ఎంత నమ్మకం ఉందో, ఆయనతోటి ఎంత సుదీర్ఘమైన అనుబంధం ఉందో వాళ్ళందరూ కూడా చెప్పటం జరిగింది. మా యువనాయకుడు నారా లోకేష్ గారు చెప్పారు, ప్రపంచంలో ఏ కంపెనీ అయినా కానీ వేగవంతంగా చేయాలనుకుంటే ఆంధ్రప్రదేశ్ దిక్సూచి. Companies driven by speed choose AP అని మా స్లోగన్. మాది జస్ట్ is of బిజినెస్సే కాదు, but speed of doing business కూడా. మీరు ఒకసారి మాతో ఎంఓయూ కుదుర్చుకుంటే ఇక ఎంఓయూ మీది కాదు, మాది. మేమే మీ వెంటబడి మీకు రావాల్సిన అనుమతులు, ప్రాసెస్ అంతా సులభతరం చేసి మీ కంపెనీ ఇంత త్వరగా ఇక్కడ ఫ్లోట్ అవడానికి మేము చేస్తామని చెప్పేసి అని నారా లోకేష్ గారు పెట్టుబడిదారులు అందరికీ కూడా హామీ ఇవ్వడం జరిగింది. అదే కోవలో డిపార్ట్మెంట్ అంతా కూడా సర్వే అంతా పరుగులు తీస్తూ ఉన్నారు. దాని ఫలితంగానే ఇన్ని కంపెనీలు ఇంత పెద్ద ఎత్తున ఇక్కడికి వచ్చి పెట్టుబడులు పెట్టడం మనం చూస్తున్నాం. అంతకుముందు వైసీపీ పాలనలో చూసి ఒక ఉద్యోగం లేదు, ఒక ఉపాధి లేదు, చదువుకునే యువతని మటన్ కొట్లు, ఫిష్ మార్కెట్లు అని చెప్పేసి అని వాళ్ళని పూర్తి స్థాయిలో గాలికి వదిలేసిన గాలి ప్రభుత్వం అది. ఇప్పుడు వాళ్ళు చేస్తున్న గాలి విమర్శలకు ఏమాత్రం కూడా ప్రజలు కూడా ఎవరు విశ్వసించే పరిస్థితి లేదు. ఆ పార్టీకి వాళ్ళ నాయకుడు పూర్తి స్థాయిలో విశ్వసనీయత ఎప్పుడో కోల్పోయారు. ఇంత పెద్ద ఎత్తున పెట్టుబడులు రావడం ప్రధాన కారణం నారా చంద్రబాబు నాయుడు సిబిఎన్ అనే బ్రాండ్. ఎప్పుడో 30 సంవత్సరాల క్రితమే హైదరాబాద్కి మైక్రోసాఫ్ట్ లాంటి దిగ్గజ కంపెనీని తీసుకొచ్చి, ఆ తర్వాత అనేక కంపెనీలను తీసుకొచ్చి హైదరాబాద్ రూపురేఖల్ని, ఆనాడి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రూపురేఖలను మార్చి ఒక ప్రపంచ పట్ల హైదరాబాద్కి ఒక కీర్తిని, ఖ్యాతిని తీసుకొచ్చారు. ఆనాడు IT రంగంలో ఆయన తీసుకొచ్చిన విప్లవాత్మక సంస్కరణలు, మార్పుల వల్లే అనేక మంది మాలాంటి వాళ్ళు అనేక మంది దేశ విదేశాలకు వెళ్ళటం, అక్కడ ఉపాధి కల్పించే స్థాయికి రాగలిగారు అంటే దానికి ప్రధాన కారణం ఆనాడు నారా చంద్రబాబు నాయుడు గారు చేపట్టిన మార్పులే కారణం. అదే ఉత్సాహం, అదే దీంతో ఇప్పుడు కూడా వారు అంతే శ్రమిస్తూ నవ్యాంధ్రప్రదేశ్ను కూడా అభివృద్ధి బాటలో పరుగులు పెట్టిస్తూ ఉన్నారు. మొన్నే చూసాం, గూగుల్ ఒకటి కాదు, రెండు కాదు, 15 బిలియన్ డాలర్లతోటి విశాఖపట్నంలో డేటా సెంటర్ని స్థాపించబోతోంది. గూగుల్ బాటలో రిలయన్స్ కూడా పెద్ద డేటా సెంటర్ని పెట్టబోతుంది. అలానే బ్రూక్ఫీల్డ్ కూడా ఇంకో డేటా సెంటర్ని పెట్టబోతోంది. జనవరి 1 నుంచి క్వాంటమ్ వ్యాలీ ప్రారంభమవబోతూ ఉంది. ఇది నిజంగా game changer. Silicon valley IT రంగానికి ప్రపంచానికి అలా దిక్సూచిగా ఉందో, రేపు క్వాంటమ్ కంప్యూటింగ్కి మన అమరావతి ఈ క్వాంటమ్ వ్యాలీ దిక్సూచిగా ఉండబోతూ ఉంది. ఇది ఆంధ్రప్రదేశ్కి, నవ్యాంధ్రప్రదేశ్కి మళ్ళా ఈ కూటమి ప్రభుత్వంలో మళ్ళా స్వర్ణయుగం ప్రారంభమైంది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి వికసిత భారత్కి అనుగుణంగానే స్వర్ణాంధ్రప్రదేశ్ వైపు నడిపించే విధంగా నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు బ్రహ్మాండంగా పనిచేస్తూ రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో పరిగెట్టిస్తున్నారు. మొన్నే చూసాం, సూపర్ 6 సూపర్ హిట్ అయింది. అలానే సూపర్ GST, super science కూడా సూపర్ హిట్ అయింది. అట్లానే ఈ CII summit కూడా సూపర్ హిట్ అయింది. ఇంత మంచి ప్రభుత్వానికి ప్రజల ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని చెప్పేసి కోరుకుంటూ అందరికీ నమస్కారం.